హాయ్, ఈరోజు అయితే ఈ వీడియోలో పట్టు లంగా బాడీ పౌడర్ స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పాత చీర అండి. అది ఓల్డ్ శారీ, ఎప్పటిదో వాళ్ళ అమ్మమ్మది అనమాట. అదైతే వాళ్ళ పాపకు స్టిచ్ చేపిస్తుంది వాళ్ళ మమ్మీ. సో ఇది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి, చాలా బాగుంది colour combination, green and pink combination కాబట్టి బాగుంటది, మీరు నేర్చుకుంటారు కదా అని చెప్పి. స్టిచ్చింగ్ చాలా ఈజీ, చాలా సింపుల్ గా స్టిచ్ చేస్తాను, మీరు చూసి నేర్చుకుంటారని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను పాప మెజర్మెంట్ ప్రకారం, అంటే పాప ఎంత పొడవు అయితే ఉందో తన మెజర్మెంట్ ప్రకారం పొడవు తీసుకున్నాను. ఎట్ the same time కొంచెం అంటే ఒక ఫైవ్ are six inches ఎక్కువ తీసుకున్నా పొడవు, ఎందుకంటే ఫిల్ట్ వేసుకుంటే ఆ పాప ఎప్పుడైనా ఫ్యూచర్లో వేసుకునేలాగా, ఆ పొడవు వచ్చినా కూడా, పాప చిన్న పాపే కాబట్టి రేపు పొద్దున ఎప్పుడైనా పొడవు వచ్చినప్పుడు, అంటే రోజు పెరిగే ఆడపిల్లలు పెరుగుతూనే ఉంటారు కాబట్టి, పెరిగే పిల్లలు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం మనము క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్ చేసుకున్నామంటే రేపు వాళ్ళు పొడవు వచ్చినప్పుడు క్లాత్ బాగుంది కాబట్టి వాళ్ళు ఇప్పుకొని యూజ్ చేసుకునేలాగా ఇలా ఫిల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫిల్ట్ ఖచ్చితంగా వేసుకోండి, పెద్ద పిల్లలకైతే అవసరం లేదు. చిన్న పిల్లలు కుట్టేటప్పుడు ఒక ఫోర్ ఇంచెస్ ఫిల్ట్ వేసుకున్నామంటే డబల్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి four inches into four four into four కాబట్టి ఎయిట్ ఇంచెస్ పొడవు వస్తుంది ఎక్కువ. అప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి స్టిచ్ చేసినప్పటికీ దాన్ని ఒక ఎయిట్ ఇయర్స్ వచ్చినా కూడా వేసుకునేలాగా ఫిల్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ మోడల్ మళ్ళీ ట్రెండ్గా మారుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్టిచ్ చేసి పెట్టుకుంటే వాళ్ళకి నచ్చితే ఆ క్లాత్ బాగుంటే వాళ్ళు మళ్ళీ యూజ్ చేసుకుంటారు కనుక ఇలా ముందుగానే ముందు అదే ముందు చూపు కోసం అన్నట్టు ఒక కుట్టు అయితే వేసేసుకొని ఫిల్ట్ వేసుకొని అట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫిల్ట్ వేసేసాను కదా, దానిపైన అది ఫిల్ట్ వేసినప్పుడు లోపల ఫోల్డింగ్ ఉంటుంది క్లాత్ ఉంటుంది కాబట్టి అది లేకుండా దానిపైన ఇంకొక కుట్టు వేసేసామంటే మనము ఐరన్ చేసినా చేయకపోయినా ఆ క్లాత్కి స్టిఫ్గా అట్లా ఫోల్డ్ అయి ఉంటుంది, లేసినట్టుగా ఉండదు లంగా. అందుకని చెప్పేసి నేను ఇట్లా కుట్టు అయితే వేసేసుకుంటున్నా దానిపైన. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ సింపుల్గా అయిపోతుందండి ఇది. ఈ వీడియో చూస్తే చాలు మీ పిల్లలకి మీరు ఖచ్చితంగా పట్టులంగా అయితే మీ ఇంట్లో మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అసలు రాని వాళ్ళైనా సరే స్టిచ్ చేసుకునేలాగా నేను చూపిస్తాను చూడండి. నేను ఓవరాల్ క్లాత్ తీసుకున్నా, ఫస్ట్ అయితే ఫిల్ట్ వేసేసుకుంటున్నా అనమాట. దీనికి ఆ పాపకి చిన్న బార్డర్ ఇష్టం లేదు, కొంచెం పెద్ద బార్డర్ కావాలంటే పైన శారీకి రెండు వైపులు బార్డర్ వస్తుంది కదా, ఈ శారీ క్లాతే కాబట్టి పైన ఉన్న బార్డర్ తీసుకొచ్చి కింద జాయింట్ కూడా చేసేస్తా చేసేసాను అనమాట. చాలా పెద్ద బార్డర్ లాగా వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఫ్రాక్ అయితే చూడండి. ఇప్పుడు పాప నడుము సైజు ప్రకారం దగ్గర దగ్గరగా, అంటే క్లాత్ ఎక్కువ తీసుకున్నా, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను కాబట్టి దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి మనము. దగ్గర దగ్గర ఫ్రిల్స్ పెట్టుకొని పాప నడుము ఎంత అయితే ఉందో ఆ నడుము సైజుకు వచ్చేలాగా చూసుకొని కుట్లు వేసుకోవాలి. అది ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఫ్రిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఒకటి దగ్గరగా ఒకటి దూరంగా పెడితే చూసేందుకు బాగుండదు. మ్యాక్సిమం కొలత పెట్టి మరి వన్ ఇంచ్ డిస్టెన్స్ తోనే వేయమని నేనైతే చెప్పను, కానీ మనకు చూసేదానికి దగ్గర దగ్గరగా అన్ని ప్రాపర్ గా వచ్చినట్టుగా చూసుకొని వేసుకోండి. ఇది ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకోండి. దగ్గర దగ్గరగా పెడితే అందంగా కుచ్చులు కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా one inch one inch one and half inch gap తోటి దగ్గర దగ్గరగా పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే లంగా చూసేదానికి కూడా ఎక్కువ గోల్ వస్తుంది, ప్లస్ మీకు చూసేందుకు బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట. అంటే దగ్గర దగ్గరగా వచ్చినప్పుడు జిగ్జాగ్ గా కనిపించకుండా ప్రాపర్ గా కనిపిస్తుంది. నేను ఓవరాల్ గా అయితే పెడుతున్నానండి. చూడండి, ఇక్కడికి అయిపోయింది అనమాట. ఒకవైపు నేను ఇది పూర్తిగా కంప్లీట్ గా కట్ చేయలేదు, మధ్యలో కట్ చేసి వదిలేసాను అనమాట వన్ సైడ్. ఇదిగోండి, ఇది back part and front part అంటాం కదా, ఇది బ్యాక్ అనుకోండి, ఒకటి ఫ్రంట్ పార్ట్ అనుకోండి, ఒకటి బ్యాక్ పార్ట్ అనుకోండి. ఎందుకంటే లంగా వచ్చేసి ముందు వెనక అంత సేమ్ శారీయే కాబట్టి పెద్ద వేరియేషన్ లేదు. సో అందుకని చెప్పేసి నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, రెండు వైపులా పెట్టేసుకున్నాను నేను ఫ్రిల్స్. ఇలా పెట్టుకుంటేనే మీకు మ్యాక్సిమం లంగా అంటే లంగా పావడా లుక్ అయితే వచ్చేసినట్టు. ఇప్పుడు లైనింగ్ ను కూడా మనము, అది ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉంది కదా, లైనింగ్ కూడా ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. బట్ నాకేంటంటే నేను మళ్ళీ బ్లౌజ్ కి కింద ఫ్రిల్స్ పెట్టాలన్నారు వాళ్ళు, దానికి తక్కువ వస్తుందేమో అని చెప్పేసి త్రీ మీటర్స్ తీసుకున్నా. మిగతా one metre one and half metre దానికి పెట్టానన్నమాట. అదే ఫ్రిల్స్ పెట్టేదానికోసం అండ్ బాడీ బ్లౌజ్ లైనింగ్ కోసం అని పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీన్ని మెయిన్ పీస్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్కి అటాచ్ చేసేసుకుంటున్నాను నేను. అంటే మనం ముందుగా పెట్టుకున్నాం కదా శారీ క్లాత్, ఫ్రిల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని లైనింగ్కి జాయింట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ని అతికించుకోవడం అంటారు దీన్ని మన భాషలో చెప్పాలంటే అదనమాట. అట్లా లైనింగ్ని అతికించుకున్న తర్వాత సేమ్ ఇంకొక లైనింగ్ పీస్ ఉంది కదా, బ్యాక్ ఫ్రంట్ అని చెప్పాను కదా, రెండు పీసెస్ వస్తాయి కాబట్టి ఇంకొక వెనకాల ఉండేదానికి కూడా లైనింగ్ ని అటాచ్ చేసుకోవాలి.
ఈ విధంగా.
లైనింగ్ ను ఇంకొక వైపు కూడా అతికించుకున్నాం మనము. ఇప్పుడు రెండు వైపులా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ కి నెక్స్ట్ మనము దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసేసుకొని బాడీని రెడీ చేసుకోవాలన్నమాట. ఇది బాడీ పావడా కదా, మామూలుగా లంగా అయితే ఇక్కడికి నాడా పెట్టేయటము, లేదంటే బెల్ట్ బెల్ట్ వేసి దాంట్లోంచి నాడా ఎక్కించుకోవటం అట్లా చేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే మనకి బాడీ పావడా కాబట్టి బాడీని కూడా మనం దీనికి జాయింట్ చేయాలి కాబట్టి ముందుగానే మనం స్టిచ్ చేసేసు కట్ చేసేసుకొని ఉన్నాము ఈ బాడీని. ఇది కాటన్ క్లాత్ అండి, బ్లౌజ్ కలర్ అన్నమాట. ఎందుకు పింక్ దానికి బ్లౌజ్ కలర్ గ్రీన్ వేస్తున్నారు అక్క అని అంటే, ఆ లైనింగ్ అదంతా వేసిన తర్వాత కూడా కొంచెం డిఫరెంట్గా లేకుండా బ్లౌజ్ కలరే ఉందనుకోండి, ఆ బ్లౌజ్ లైనింగ్ లో కలిసిపోతుందని చెప్పి బాగుంటదని నేను అలా వేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే రెండు వైపులా షోల్డర్స్ జాయింట్ చేసుకుంటున్నాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ కి బాడీకి ఇలా షోల్డర్ జాయింట్ చేసేసుకున్న తర్వాత చంక భాగానికి యాక్చువల్గా అయితే అందరూ ఏం చేస్తున్నారంటే ఇంకో పీస్ యాడ్ చేసి అదంతా చేస్తున్నారు. నేను అట్లా ఏమి చేయట్లేదు. తీసుకునేటప్పుడే షోల్డర్ వెడల్పు ఎక్కువ తీసేసుకొని దాన్నే ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఆ క్లాత్ యాడ్ చేయటం, దానికి హెమ్మింగ్ చేయటం, ఇదంతా పని. ఇది ఎట్లాగో కనిపించదు కదా, లోపల ఉండేది క్లాతే కాబట్టి, అంటే లోపల ఉండే పీసే కాబట్టి ఇది ఎట్లా కనిపించదు. ఫినిషింగ్ కూడా బాగుంటది, మరి అంత తీసేసేలాగా ఏముండదు కాబట్టి నేను ఇలా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. నెక్ కూడా అంతేనండి, సేమ్ ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత దాన్ని కూడా సేమ్ అలాగే యాడ్ చే అది చేసేసుకుంటా అనమాట. ఇట్లాగే ఫోల్డ్ చేసేసి చూడండి, ఎక్కడ కూడా ఫోల్డ్ అయినట్టు ఏమి కనిపించట్లేదు కదా, నీట్గా ఉంది. మనం నెక్ పీస్ వేసి స్టిచ్ చేస్తే ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది, పెద్ద వేరియేషన్ అయితే ఏమీ లేదు. ఇదిగోండి ఇలాగా ఇట్లా నెక్ని కూడా ఇది చేసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇలాగనమాట. నెక్ రౌండ్ కూడా కంప్లీట్గా ఇట్లా చేసేసుకుంటే మీకు నెక్ డీప్ వస్తుంది. బ్లౌజ్ వేసినప్పుడు ఈ బాడీ బయటికి కనిపించకుండా లోపలికి ఫోల్డ్ అయి ఉంటది. ఇదే బెటర్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఎందుకంటే నెక్ పీస్ యాడ్ చేస్తే పట్టుకున్నట్టుగా ఒక పట్టులాగా ఉంటది అని ఉంటది, కానీ మనకి ఆ నెక్ సన్నగా దించరు కాబట్టి బయటికి కనిపించే అవకాశం ఉంటది అనమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి నేను వేరే పీస్ జాయింట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఇట్లాగా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, మ్యాక్సిమం తెలుసు అనమాట ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలనేది. సేమ్ అదే ప్రకారంగా వేసేసుకుంటున్నాను నేను. ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత దానికి అటాచ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి పట్టు పావడా స్టిచ్ చేయటము. అందులో బాడీ పావడా అసలు డెడ్ ఈజీ అనమాట. ఇంకా లెహంగా మామూలుగా లెహంగా మోడల్ అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా ఈజీ. ఇది కూడా ఉక్స్ పట్టి కోసం స్టిచ్ చేసుకుంటున్నాను నేను. ఈ పీసెస్ సరిపోకపోతే ఇదే తలకాయ నొప్పి అండి. అందుకే లైనింగ్ కొనుక్కునేటప్పుడే కొంచెం ఎక్కువ ఉండే క్లాత్, అంటే ఇప్పుడు ఎయిటీ పాయింట్స్ సరిపోతుందిలే అని అనుకోవద్దు, వన్ మీటర్ తీసేసుకోవాలి. తీసుకుంటేనే మనకు ఈజీగా ఉంటది స్టిచ్ చేసేసే వాళ్ళకి అదనమాట. ఇదిగోండి ఇట్లా దీన్ని కాజా పట్టి ఉక్సు పట్టీగా తయారు చేసేసుకుంటున్నాను నేను. ఉక్సు పట్టి కాజా పట్టి అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా డెడ్ ఈజీ అండి ఇదంతా కూడా, మిగతా అదంతా చాలా ఈజీ. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అంటే అవి అటు ఇటు కదలకుండా దాన్ని ఆ పార్ట్స్ రెండు వేరువేరుగా కాకుండా ఒకదాని మీద ఒకటి పెట్టి ఇట్లా స్టిచ్ వేసుకుంటే కలిసిపోతాయి కాబట్టి ఇట్లా స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ టక్స్ పెట్టుకుంటున్నాను నేను. కొంచెం క్రాస్ వచ్చింది లైనింగ్, అందుకని చెప్పేసి కట్ చేశాను. చూడండి ఇట్లా ఇదనమాట. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత అది కదలకుండా కొంచెం డబుల్ కుట్టు వేసుకొని, అంటే చినిగిపోకుండా డబుల్ కుట్టు వేసే. నన్ను అడిగితేనండి బాడీ క్లాత్కి నార్మల్ క్లా లైనింగ్ కాకుండా, కాటన్ లైనింగ్ కాకుండా పాలిస్టర్ లైనింగ్ యూస్ చేయడమే బెటర్ అంటాను. ఎందుకంటే పాలిస్టర్ లైనింగ్ అయితే అంత ఈజీగా చినగదు. ఇది కాటన్ క్లాత్ ఏంటంటే చినిగిపోయే అవకాశం ఉంటుంది, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఇది లంగా కదా, అంటే పావడ, అది దానికి మిడిల్ పార్టేషన్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ పెట్టుకుంటున్నాను. మిడిల్ దగ్గర నుంచి అంటే మిడిల్ బా మధ్య భాగం నుంచి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా ఇట్లా ఒకవైపుకి కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ తిరగ తిప్పుకొని దాని మీద నుంచి ఇటువైపు కూడా కుట్టుకోవాలన్నమాట. అట్లా కుట్టుకుంటే కరెక్ట్గా అంటే మీకు ఒకవైపు ముందుకి ఒకవైపు వెనక్కి అటు ఇటు రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. వచ్చినప్పుడు ఏంటంటే రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, రెండు వైపులా ఎడ్జెస్ మనం జాయింటింగ్ అప్పుడు ప్రాబ్లం లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా ఇట్లా నడుము జాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఓవర్లాక్ చేసుకుంటున్నాను. నేను రెండు వైపులా ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత ఓవర్లాక్ చేసేసుకున్నానండి. ఓవర్లాక్ చేయటం అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. ఎందుకంటే ఆ ఎక్స్ట్రా పీసెస్ అంతా జిగ్జాగ్గా మెస్సీగా కనిపిస్తూ ఉంటుంది ఓవర్లాక్ చేయకపోతే. సో దానికోసం అని చెప్పేసి ఖచ్చితంగా ఓవర్లాక్ చేయండి మ్యాక్సిమం. లేదన్నా మీ దగ్గర ఓవర్లాక్ లేదంటే ఎడ్జ్ దగ్గర ఆ ఎడ్జ్ అమ్మిటి కుట్టు వేసి ఆ ఎక్స్ట్రా పోగులన్నీ కట్ చేసేసుకోండి నీట్గా ఎప్పటికప్పుడు. అట్లా చేస్తేనే మీకు అవుట్లుక్ బాగా కనిపిస్తుంది. అవుట్పుట్ నీట్గా ఉన్నప్పటికీ మనం తిరగదిప్పితే మెస్సీగా ఉందంటే ఫినిషింగ్ నీట్గా లేకపోతే కస్టమర్ సాటిస్ఫై అవ్వరు. మీరు ఎంత బాగా స్టిచ్ చేసినప్పటికీ అది బాగలేకపోయినా అది బాగలేదనే అంటారు కాబట్టి ఫినిషింగ్ బాగాలేదనైనా చెప్తారు. సో దానికోసం అని చెప్పేసి ఆ ఫినిషింగ్ను కూడా మీరు నీట్గా ఒక్క నిమిషం ఓపిక చేసుకొని వేసేసారంటే అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు బేబీ అంటే ఆ పాప మనకిచ్చిన అమ్మాయి మెజర్మెంట్ ప్రకారం చంక లూజ్ ఎంత అయితే ఉందో మనం ఆల్రెడీ అక్కడ మనం స్టే కొలత తీసుకొని ఉంటాం కాబట్టి ఆ కొలత ప్రకారము నడుము సైజు ప్రకారము మనము బార్ కుట్లు వేసుకోవాలండి. అంటే మనం ఇప్పుడు లైనింగ్ని, మెయిన్ పీస్ని, బాడీని కలుపుకుంటూ ఆ కుట్లు వేసుకుంటాం కదా, లూజ్ కుట్టు మెయిన్ కుట్టు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు కుట్లు వేసుకోవాలి ఎక్స్ట్రావి. ఎందుకంటే అవి రేపు పొద్దున పాప లావైనప్పటికీ అది ఇప్పుకునేలాగా, అంటే మనం ఆల్రెడీ పొడవు వచ్చినా సరే ఆ పాపకు సరిపోయేలాగా మనం క్లాత్ ఎక్స్చేంజ్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఫిల్ట్ వేసుకొని. అదే విధంగా లావు వచ్చినప్పటికి కూడా తనకి లూజ్ అయితే లూజ్ కావాలనుకుంటే ఈ కుట్లు ఇప్పుకుంటే లూజ్గా వస్తాయి. అట్లా కూడా చేసేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను ఫోల్డ్ చేసి మళ్ళీ అక్కడ కూడా ఓవర్లాక్ చేయకుండా ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసుకుంటున్నాను. అట్లా వేసినా నో ప్రాబ్లం అనమాట. అప్పుడు ఆ పోగులు ఎక్కడ కనిపించవు కాబట్టి దానికి ఓవర్లాక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సేమ్ అండి, మళ్ళీ దాని మీద ఇంకో కుట్టు తీసుకొని ఇప్పుడు మెయిన్ పార్ట్ ఒకటే కలిపాం కదా, లైనింగ్ పార్ట్ను కూడా జాయింట్ కుట్టు వేసేసుకోవాలి. అక్కడ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓల్డ్ శారీ అయినప్పటికీ షైనింగ్ మాత్రం సూపర్ ఉంటే సూపర్ ఉంది. అట్లా రెండు వైపులా కుట్లు వేసుకోవాలి మనము. ఈ కుట్లు వేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం మెజర్మెంట్ లూజ్ గానే వేసుకోండి, ఎందుకంటే కాటన్ మెజర్మెంట్ ప్రకారమే కాకుండా కొంచెం లూజ్గా వేసుకోండి, ఎందుకంటే కాటన్ క్లాత్ కదా, ఇది షింక్ అయిపోతుంది. కాటన్ క్లాత్ ఎప్పుడైనా షింక్ అవుతుంది కాబట్టి ఒక్క పాయింట్ కానీ లేదా అవసరం అయితే హాఫ్ ఇంచ్ మీరు లూజ్గా వేసుకున్నా నో ప్రాబ్లము, అదే బెటర్ అని చెప్తా. మళ్ళీ మళ్ళీ ఇప్పుకోకుండా పద్దాకా లాక్కొని పిక్కోకుండా అదే బెటర్ ఆప్షను. ఈ విధంగా జాయింట్ వేసేసుకున్న తర్వాత రెండో వైపు కూడా అలాగే వేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్ ప్రకారం కుట్లు వేసుకున్న తర్వాత రెండు వైపులా అక్కడికి బాడీ పావడా కంప్లీట్ అయినట్టండి. మనము ఈ ఎక్స్ట్రా కుట్లు ఎందుకు వేస్తున్నానంటే అదే చెప్పాను కదా, బేబీ కొంచెం లావ్ అయినప్పటికీ కూడా సరిపోయేలాగా ఎక్స్ట్రా క్లాత్ తో కుట్లు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటది కాబట్టి, అంటే ఖర్చు పెట్టండి అని అంటుంటారు కదా నార్మల్ గా కస్టమర్స్, ఆ ఖర్చు క్లాత్ అనమాట అది. ఇప్పటికి ఇక్కడికి బ్లౌజ్ బాడీ పౌడర్ అయితే కంప్లీట్ అయిందండి. ఇది లైనింగ్ లైనింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ ఫోల్డ్ చేసేసుకొని ఒక ఎర్జమ్మడి అంచు కుట్టుకోవడం అంటారు కదా, అవి కూడా పోగులు రాకుండా అట్లా కుట్లు వేసుకోవాలన్నమాట. ఇది కూడా ఏంటంటే నేను ఎక్కువే క్లాత్ తీసుకున్నానండి, పెద్ద పట్టీలాగా వేస్తే ఉంటదిలే అని చెప్పేసి. ఎందుకు అంటే మనము మెయిన్ క్లాత్ ప్రిల్ట్ వేసుకొని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాం కదా, సో దానికోసం దాంతో పొడవు రావాలంటే ఇది కూడా మెయిన్ ఎక్కువ తీసుకోవాలి కదా, రేపు పొద్దున్న ఇప్పుకున్నా వాళ్ళకి సరిపోయేలాగా ఉండాలి. లైనింగ్ పైకి ఉండి లంగా కిందకుండి అట్లున్నా బాగోదు. సో దానికోసం అని చెప్పేసి మిగతాది వీడియో మిస్ అయిపోయిందండి, అది కింద చూడండి, దాన్ని కూడా జాయిన్ చేశాను. అవుట్లుక్ అయితే ఇలా వచ్చింది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much అండి. మరొక.